Welcome to JANABHERI NEWS. ఎమ్మెల్యేను ఆశ్రయించిన డాయ్ యాప్ బాధితులు విచారణ జరపాలని మెప్మా పీడీని ఆదేశించిన ఎమ్మెల్యే మాయమాటలు నమ్మి మోసపోవద్దని బాధితులకు హితవు. పలమనేరు పట్టణంలో గత 2 రోజులుగా జరుగుతున్న దుమారం రేగుతున్న డాయ్ యాప్ బాధితులు శనివారం సాయంత్రం పలమనేరు స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని స్థానిక కార్యాలయంలో కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా తమకు జరిగిన మోసాన్ని ఆయనకు వివరించి పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. మెప్మా కార్యాలయంలోని డేటా ఎంట్రీ ఆపరేటర్ రాజేష్ ఆధ్వర్యంలో ఆర్పీల ద్వారా ఈ తతంగమంతా నడిచిందని పేర్కొన్నారు. గత 2 రోజులుగా తమకు జరిగిన అన్యాయంపై ఆర్పీలను అడుగుతున్నా తమపై దౌర్జన్యానికి దిగుతున్నారన్నారు. దీనిపై ఇప్పటికే పోలీసులకు సైతం ఫిర్యాదు చేశామని దీనిపై న్యాయం జరిగేలా చూడాలని విన్నవించారు. దీనిపై స్పందించిన ఆయన మెప్మా పీడీకి ఫోన్ చేసి వెంటనే ఈ అంశంపై ప్రతి స్థాయిలో విచారణ జరిపి బాధితులకు న్యాయం ఎలా చేయాలో చూడాలని ఆదేశించారు. అవసరమైతే పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకెళ్లి బాధితులకు న్యాయం చేసేందుకు నా వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఇక అదే విధంగా ఇప్పటికే పలుమార్లు పలమనేరులో ఇలాంటి మోసాలు జరిగాయని, ఇకనైనా మాయమాటలు నమ్మి మోసపోవద్దని బాధితులకు ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బాధితుల వెంట పలువురు తెలుగుదేశం నాయకులు ఉన్నారు.
రూపాయికి రూపాయి ఇంత తక్కువ టైంలో ఇచ్చే పరిస్థితే లేదు. వాడు ఏ వ్యాపారం చేసినా, ఒక వ్యాపారం ఏదన్నా దొంగ నోట్ల వ్యాపారం చేస్తే తప్పించి ఇంకెవడు ఇయ్యలేడు.
ఇది గవర్నమెంట్ సంబంధించింది అనేసి బాగా నమ్మి
అర్థమైనా? ఇది ఎట్లా ఇస్తాడమ్మా రూపాయికి రూపాయి? గవర్నమెంటే డబ్బు లేకుండా సస్తా ఉంటే రోజు నీ దగ్గర ఏడొస్తుంది?
జిఎస్టీ కట్ అవుతుంది. 5,000 విత్డ్రా పెట్టుకున్నామంటే దాంట్లో 300 కట్ అవుతుంది.
నమ్మించడం అట్లా అందరు జనాలు చెప్పు.
ట్యాక్స్ జిఎస్టీ కట్ అవుతుంది.
అందుకే మిమ్మల్ని నమ్మించినారు.
ట్యాక్స్ కట్
ఒక నిమిషం, మీడియా ఉంది కాబట్టి వాళ్ళు రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి చెప్పిన, దయచేసి మీరు భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటివి మోసపోవద్దు. రూపాయికి 10 రూపాయలు ఇచ్చేది, రూపాయికి 100 రూపాయలు ఇచ్చేది అనేది చరిత్రలో జరగని పని. ఈ భూ ప్రపంచంలో ఏ దేశంలో కానీ ప్రపంచంలో ఏ మూల కానీ అంత డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అత్యాశకు పోతే మనకు ఎప్పటికైనా ప్రాబ్లం వస్తుంది. దయచేసి భవిష్యత్తులో ఇటువంటివి నమ్మనే నమ్మద్దండి. మీకు ఎప్పుడన్నా అనుమానం వస్తే నేను ఇక్కడ ఖాళీ కూర్చొని ఉండా, ఎప్పుడొచ్చి నన్ను ఒక మాట అడిగినా కూడా నేరుగా నేనే చెప్పింటా, ఇట్లా చేయండి అమ్మా, ఇది తప్పు, ఇది రైటు, ఇది రాంగ్ అని. నేనైనా బయట లేను కదా, ఈ ఊర్లోనే ఉండా కదా. ఒక నిమిషం నాయట్లటువంటి వచ్చి అడిగి ఇదేమన్నా పర్వాలేదా చేతు మా వద్దా అంటే, వద్దు తల్లి డబ్బు పోగొట్టుకుంటావు అని చెప్పి పాపుదే చెప్పేసి ఉంటా కదా.
ఇది మొత్తము ఎంత డబ్బు తీసినాడో మొత్తము బ్యాంకు దీంతోనే తీసినాడు. దానికి 6% ఇది ట్యాక్స్ కట్టించుకున్నాడు. దానికి 6% ట్యాక్స్ ప్లస్ వచ్చి మొత్తం అకౌంట్లో వేసి
ట్యాక్స్ పడుతుందంటే ఇది గవర్నమెంట్ తరఫున వచ్చేది మీకు అని చెప్పి నమ్మేసినారు.
ట్యాక్స్ జిఎస్టి.
తీస్తా ఉన్నాడు.
జిఎస్టీ.
బై హ్యాండ్ తీసుకోలే, ఒక రూపాయి కూడా చేతిలో తీసుకోలేదు. మొత్తం వచ్చి బ్యాంక్లో కట్టి మీరు ఇది చేయండి, మీ ఫోన్ నుంచి మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము అన్నారు.
చేతికి క్యాష్ ఇస్తే కూడా
క్యాష్ మాత్రం తీసుకోలేదు.
ఇక్కడే మీరు నమ్మిండి.
అదే ఈ ట్యాక్స్ తీసి ఇది
వేసిండేది ఫోన్పే రూపంలో వేయలే కూడా అంతా వేసినదంతా ఆర్పీకైనా మేము విమలాకైనా వేసినది మొత్తం క్యాష్ అంతా.
మా ఏంది మా ఈ పలమనేరులో ఈ రచ్చ, ఈ మన మెప్మాది ఆర్పీలు, అతను ఎవడు కంప్యూటర్ ఆపరేటర్ అందరూ చేరుకొని కంప కంప చేసి పెట్టినారు.
అట్లా పోదా, అట్లా పోదా.
ఎవరికి చేస్తే డబ్బులు? అవును, ఇది డై యాప్, చచ్చిపోయే యాప్ ఇది. వాడు పేరు కూడా మంచి పేరు పెట్టినట్టున్నాడు. చెప్పలేదమ్మా, చాలా మంది ఇన్వాల్వ్ అయిపోయినారు దీంట్లో, చాలా పెద్ద సిస్టమ్. అవునమ్మా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు, చేస్తావా లేదంటే హయ్యర్ వాళ్ళు నోటీస్ పెడుతున్నా ఎవరికి? మీరేమన్నా వచ్చి అసలు ఏం జరుగుతుందో, ఇంత సీరియస్ ఇష్యూ జరిగితే మెప్మాలో మన ఇన్వాల్వ్మెంట్, మెప్మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కింద అసలు మీరు కాదమ్మా, ఒక నిమిషం వచ్చి కూర్చొని కనీసం ఏం జరిగిందని పిలిచి వాళ్ళకి నేను ఈరోజు వస్తూ ఉన్నాను, ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని కూర్చొని విచారించి ఏం జరిగిందన్నా తెలుసుకోవాలి కదా మీరు. మొత్తం ఇప్పుడు వాళ్ళు డిఎస్పి దగ్గర చేయడం అనేది ఒక ఆప్షన్ అమ్మా. ఇప్పుడు ఉండేది ఇన్వాల్వ్మెంట్ మెప్మా వాళ్ళది ఉందంటే మీరు సీరియస్గా పోవాలి కదా, అది కదా నేను అడిగేది. ఇప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీ బాధ్యత ఏమి ఉండదు. మీ ఇన్వాల్వ్మెంట్ ఉండేటప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది కదా. కాయ్ యాప్ అదేడా? కాయ్ యాప్, కాయ్ కాయ్ దాంట్లో ఎవరు కట్టినారంట?
ఇప్పుడు మళ్ళా లింక్ వదులుతున్నారు నా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లింక్ వదులుతాను.
దీంట్లో స్టార్ట్ చేయండి అని
పక్కన
అవేర్నెస్ చూడాలమ్మా, మీరు కూడా వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయండి.
ఉండు బా, పీడీతో మాట్లాడతాను, ఉండు బా.
చెప్తాను ఏమి మాట్లాడుతున్నా సైలెంట్గా కూర్చుంటే అట్లా నువ్వు.
కొంచెం ఉండండి, ఉండు.
అవునవును అవును, చూడండి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఇప్పుడు ఎక్కడో ఒక చోట డబ్బు అయితే వాడిండి వాడు ఎవడో వాడు పెట్టుకొని ఉంటాడు కదా, ఒకే దినం తినేయడు కదా మొత్తము.
అమ్మా నేనైతే ఉంటానమ్మా, నాతో పని వద్దు. నేను చెప్పేది ఏమిటంటే మనీ రికవరీ ఏ రకంగా చేస్తారు, మీరు గవర్నమెంట్ నుంచి ఎంత యాక్షన్ తీసుకోవాలా, ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఫండ్ ఎక్కడికి డబ్బులు పోయిందో అంతా కట్టింటే యాప్లోనే కట్టింటారు కదా, ఎక్కడో ఒక చోట అకౌంట్లో అవి రిజిస్టర్ అయి ఉండాలి కదా. ఎవడి అకౌంట్లో డబ్బులు పోయినా ఏం జరిగింది అనేది చూస్తే ఎక్కడ డబ్బులు ఉన్నాయనేది వాడిని రికవరీ చేసేదానికి ఒకే దినం మొత్తం ఖర్చు పెట్టి తినేయలేడు కదా వాడు ఇన్ని కోట్ల రూపాయలు. అప్పుడు కనీసం కొంతవరకు వాళ్ళకు బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. మీరు ఇమీడియట్గా డేట్ ఇచ్చి మున్సిపాలిటీలో వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో వచ్చి ఎవరన్నా మీతో వచ్చి చెప్పుకుంటారా, మాట్లాడతారా, మీరు అనౌన్స్ ప్రెస్కు వచ్చి రమ్మనండి. మెప్మా పైన చెడ్డ పేరు వస్తుంది. కూర్చొని మొత్తము ఏం జరిగిందో చూడండి. ఒకవేళ మీరు మీ నోటీసులో లేకపోతే నేను డీజీకి చెప్తాను. డీజీకి చెప్పి వాటి నుంచి సీరియస్గా పోతే ఎత్తకపోతారు. ఆడికి ఎత్తకపోతే ఎవడోడు అకౌంట్లో ఏడుంది, ఎక్కడికి పోయింది అనేది మొత్తం తీస్తారు బయటికి. డిఎస్పీ సాలడమ్మా, డిఎస్పీ ఏమికి సరిపోతాడు ఈ కేసులకు. నీకు హయ్యర్ లెవెల్లో స్టేట్ లెవెల్లో రావాలా వాళ్ళు. నేను డీజీకే చెప్తానమ్మా, చెప్తాను. మీరు అసలు ముందు నాకు అర్థం కావడం లే, ఎవరు బాధితులు కూడా బయటకు రావడం లేదు. నేను ఎక్కడ విడ్డూరంగా ఉంది అది కదా, నేను అందుకే మిమ్మల్ని రమ్మంటా ఉన్నాను. ఇప్పుడు నాకు అదే నేనేం చేయాలో నాకు అర్థం కాకుండా తనకలాడుతూ ఉండా. ఇప్పుడు 5 మంది 10 మంది వస్తే ఏం చేయాలి? అందుకే మీరు వచ్చి కరెక్ట్గా దాన్ని ఎంక్వైరీ చేసి అసలు నేనేం పని చేయాలనో చెప్పండి. ఇక్కడ ఉండా కదా. మీరు నాతో మాట్లాడేదానికంటే వాళ్ళతో మాట్లాడండి అమ్మా కూర్చొని అసలు ఏం జరిగిందో. ఇప్పుడు వాళ్ళకి రికవరీ కావాలి కదా, కనీసం మిగతా వాళ్ళు రాని వాళ్ళని వదిలే, ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకన్నా డబ్బులు వసూలు కావాలి కదా. రాని వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉండేవాళ్ళు ఇంట్లోనే ఉండిలే, మనకు నీకు వచ్చిన నష్టంలే నాకు వచ్చిన నష్టంలే. కడుపు నొప్పి ఎవరికి వచ్చిందో వాళ్ళదన్నా క్లియర్ చేయాలి కదా. నా దగ్గర ఉంది, నాకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినారు, దీంట్లో ఎవరెవరిది ఉండాదో వాళ్ళది క్లియర్ చేయించు. నేను నీకు మళ్ళీ పంపిస్తాను రాసి, ఇది క్లియర్ చేయించండి. మిగతాది ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే ఎవడన్నా వస్తే మాట్లాడదాం, రాకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటట్టుగా నీకు నాకు పనిలే, సమస్య ఉండదు. అట్లే చేయమని. అట్లే పలమనేరు పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ కొత్తగా ఒక డై యాప్ అనేటువంటి యాప్ ద్వారా డబ్బులు ఏ రకంగా మోసం జరిగిందనేది ఈరోజు బాధితులు కూడా చెప్పడం జరిగింది. బాధితుల నుంచి ఆ యొక్క యాప్ కార్యక్రమాలు కానీ ఏం జరుగుతున్నాయో వాటిని పైన డిఎస్పి గారికి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
నా అనుమానం ఏమిటంటే బాధితులు కూడా ధైర్యంగా వచ్చి చెప్పేటువంటి పరిస్థితి కనపడడంలే. నేను చూశాను ఈరోజు ఇంతమంది ఇంత కోట్ల రూపాయల డబ్బులు దాదాపు 30 కోట్ల దాకా ఈ ఊర్లోనే మోసం జరిగిందని చెప్తా ఉన్నారు. ఇంత మోసం జరిగిన తర్వాత ఆ బాధితుల నుంచి కూడా సరిగా బయటకు రానటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు వాళ్ళందరూ కూడా ధైర్యంగా వచ్చి చెప్పలేకపోతున్నారు అనేది నాకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి దానిపైన మెప్మా పీడీని వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేసి వాస్తవం ఏం జరిగిందో తెలుసుకోమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ యొక్క ఇటువంటి యాప్లను దయచేసి పలమనేరు ఉండేటువంటి మనం కానీ పరిసర ప్రాంతాలు ఎవరు కూడా నమ్మవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎక్కడ కానీ దేశంలోనే ప్రపంచంలోనే రూపాయికి 100 రూపాయలు అనేది అది జరగనటువంటి పని. ఎందుకంటే ఎక్కువగా కూడా ప్రజలను ముఖ్యంగా మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్లో ఉండేటువంటి వాళ్ళను మోసం చేయడానికి, వాళ్లకు ఆశ చూపించి మోసం చేయడం అనేది ఈ యాప్ల ద్వారా చేసేటువంటి పరిస్థితి. ఆ మోసం ఎందుకో ప్రతిసారి పలమనేరులోనే, గతంలో కూడా ఒకసారి ఇటువంటి మోసాలే ఇక్కడ జరిగాయి, 2 సార్లు ఇటువంటి మోసాలే ఈ పలమనేరులోనే కూడా గతంలో జరిగాయి. ఇప్పుడు కూడా ఇంకా దాని నుంచి మనం నేర్చుకోకుండా మళ్ళా మోసపోతూ ఉంటే ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా దయచేసి ఇటువంటి యాప్లను నమ్మద్దండి. జరిగినటువంటి నష్టం ఏదైనా ఉంటే దాని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఏ రకంగా ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేయనివ్వండి. విచారణ చేసిన తర్వాత ఏ రకంగా బాధితులకు న్యాయం చేయాలని తర్వాత మనం నిర్ణయం తీసుకొని చేసే కార్యక్రమం చేద్దాం. నాకు కూడా పూర్తి స్థాయిలో దీనిపైన అవగాహన కూడా లేదు. నిజంగా ఉంటే సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా కూడా సైబర్ క్రైమ్ ద్వారా వాళ్ళు ఆ యాప్ ద్వారా వీళ్ళు కట్టినటువంటి డబ్బు అన్నీ ఆన్లైన్లో కూడా కట్టడం జరిగింది. ఆన్లైన్ నుంచి ఏ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది కూడా 5 నిమిషాల్లో బయట తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటిది ఏదైనా ఉంటే ఇమీడియట్గా వాళ్లకు ఎవరైతే నష్టపోయారో వాళ్లకు ఆ నష్టపరిహారం ఇమీడియట్గా కూడా చెల్లించమని చెప్పి డిమాండ్ చేస్తాను.